భారత రెండో టెస్టులో సౌతాఫ్రికా పట్టు బిగించింది. అయితే బ్యాటింగ్లో అసాధారణ ప్రదర్శన కనబరిచిన ఈ వరల్డ్ ఛాంపియన్ ఇక బౌలింగ్లోనూ అదే జోరును కొనసాగిస్తున్నారు సౌత్ ఆఫ్రికా. పేలవమైన బ్యాటింగ్తో ఫాలో ఆన్ కూడా అందుకొని భారత్ ఘోర పరాజయం దిశగా సాగుతుంది. అద్భుతం జరిగితే తప్ప ఈ మ్యాచ్లో ఇక భారత్ ఓటమి నుంచి తప్పించుకోలేదు. వ్యూహాత్మకంగా భారత్ను ఫాలో ఆన్ ఆడించకుండా 288 పరుగుల భారీ లక్ష్య ఆధిక్యతతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన సౌత్ ఆఫ్రికా మూడో రోజు ఆట ముగిసే సమయానికి 8 ఓవర్లలో వికెట్ నష్టపోకుండా 26 పరుగులు చేసింది. ఓపెనర్లు ర్యాన్ రికల్టన్, ఎయిడెన్ మార్క్రమ్ ఆచితూచి ఆడగా ఇంకో వికెట్ పడకుండా మూడో రోజు ఆటను పొడిగించారు. అయితే ఎయిడెన్ మార్క్రమ్ వ్యక్తిగతంగా 12 పరుగులు, అలాగే ర్యాన్ రికల్టన్ 13 పరుగులతో ఉన్నారు. అంతకు మునుపు భారత్ తొలి ఇన్నింగ్స్లో ఇక 201 పరుగులకు ఆల్అౌట్ అయింది. జైస్వాల్ అలాగే సుందర్ మినహాయించి కూడా ఎవ్వరంటే ఎవ్వరూ రాణించలేకపోయారు. వీరిద్దరే పాపం భారత్ను ఓటమి దగ్గర నుంచి వెనక్కి లాగడానికి ప్రయత్నించారు. యశస్వి జైస్వాల్ 97 బంతుల్లో 7 ఫోర్లు, 2 సిక్స్లతో 58 పరుగులు చేయగా, ఇక సుందర్ వచ్చేసరికి 92 బంతుల్లో 2 ఫోర్లు, 1 సిక్స్తో 48 పరుగులు చేశాడు. వీళ్ళిద్దరే టాప్ స్కోరర్గా నిలవగా కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్ పర్వాలేదనిపించుకున్నారు. ఇక కేఎల్ రాహుల్ 22 పరుగులు, సాయి సుదర్శన్ 15 పరుగులతో రాణించగా ధ్రువ్ జురెల్ డకౌట్, రిషబ్ పంత్ 7, నితీష్ కుమార్ రెడ్డి 10, జడేజా 6తో చాలా తీవ్రంగా నిరాశపరిచారు. కుల్దీప్ యాదవ్తో కలిసి సుందర్ 8వ వికెట్కు 72 పరుగులు జోడించాడు. భారత్ ఇన్నింగ్స్లో నమోదైన అత్యధిక భాగస్వామ్యం ఇదే కావటం అవిశేషం. సౌత్ ఆఫ్రికా బౌలర్లలో మార్కో జాన్సన్ ఒకటి కాదు ఫ్రెండ్స్, ఏకంగా 6 వికెట్లు తీశాడు. ఇక భారత్ పతనాన్ని శాసించిపోతున్నాడు. సిమన్ హర్మర్ 3 వికెట్లు పడగొట్టగా కేశవ్ మహారాజ్కు ఒక వికెట్ దక్కింది. ఇక 9 పరుగులకు ఓవర్ నైట్ స్కోర్తో మూడో రోజు ఆటను ప్రారంభించిన భారత్ వరుస వికెట్లు కోల్పోయింది. ఇక సౌత్ ఆఫ్రికా బౌలర్లు నిప్పులు చెరగడంతో తొలి సెషన్లో 4 వికెట్లు కోల్పోయింది. రెండో సెషన్లోనూ అదే తడబాటు కొనసాగించిన భారత్ 122 పరుగులకే 7 వికెట్లు కోల్పోయి ఆల్అవుట్ దిశగా సాగింది. కానీ సుందర్, కుల్దీప్ వీరోచిత పోరాటంతో జట్టును ఆదుకున్నారు. రెండో సెషన్లో భారత్ 3 వికెట్లు కోల్పోయింది. ఆఖరి సెషన్లో హాఫ్ సెంచరీ ముంగిట సుందర్ అవుట్ అవడంతో ఇక భారత్ను ఫాలో ఆన్ నుంచి ఎవరూ కాపాడలేకపోయారు. సిరాజ్ సాయంతో బుమ్రా స్కోరు జట్టును 200 పరుగుల మార్కునైతే దాటించాడు. సౌత్ ఆఫ్రికా ఫాలో ఆన్ ఆడించకుండా బ్యాటింగ్కు దిగింది. ఇక నాలుగో రోజు ఆటలో తొలి సెషన్లో మొత్తం బ్యాటింగ్ చేసి భారత్ ముందు భారీ లక్ష్యాన్ని నిర్దేశించాలనే లక్ష్యంతో ఆ జట్టు ఉంది. ప్రస్తుతం సౌత్ ఆఫ్రికా 314 పరుగుల ఆధిక్యంతో ఉంది. నాలుగో రోజు ఆటలో మరో 100 పరుగులు చేసి ఇన్నింగ్స్ డిక్లేర్ చేసే ఛాన్స్ ఉంది. ఈ మ్యాచ్ ఓటమి నుంచి తప్పించుకోవాలంటే నాలుగవ మిగిలిన ఆటతో పాటు ఆఖరి రోజు పూర్తిగా బ్యాటింగ్ చేయాల్సి ఉంటుంది భారత్.